చదువులో ఉన్నత స్థాయి పొందాలంటే నిత్యం ఈ శ్లోకాన్ని మీ పిల్లల చేత చెప్పించండి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు ఈ శ్లోకం చెప్పుకొని వెళితే చదువులలో వారు గొప్పగా రాణిస్తారు. మరి ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తత్పురుషాయ విద్మహే విద్యావ్యాసాయ ధీమహి తన్నో దక్షిణామూర్తి ప్రచోదయాత్. ఈ శ్లోకం ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా నమస్కారం చేసుకొని చెప్పుకొని ఆ తర్వాత మీ పనిని ప్రారంభించవచ్చు. స్కూల్ పిల్లలైతే చదువుకునే ముందు లేదా బడికి వెళ్ళే ముందు ఒక్కసారి ఈ శ్లోకాన్ని తలుచుకున్న తర్వాత చదువును ప్రారంభించాలి. లేదా ఇంట్లో పడుకునే ముందైనా చెప్పుకోవచ్చు. లేదా తెల్లవారుజామున లేవగానే కనీసం ఒక్కసారైనా చెప్పుకోవచ్చు. ఈ విధంగా నిత్యం స్మరిస్తూ ఉంటే దక్షిణామూర్తి అనుగ్రహం తప్పకుండా వారికి లభిస్తుంది. వారు ప్రతి దాంట్లో కూడా విజయవంతులవుతారు.